ట్యాబ్లెట్లు వాడిన తర్వాత ఆ డబ్బాలలో వచ్చి పడుతున్నాయి.
హుహు.
తగ్గింది సార్ అది సమస్య. ఇలా మందు బాగానే పనిచేస్తుంది సార్.
మా Innovative farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to innovative farming. ఈరోజు మనము సూదిరెడ్డిపల్లిలో ఉన్నాము. ఆహ్, మనకితో పాటు నాగమద్దయ్య గారు ఉన్నారు. ఇతను కోకోనట్ farming చేస్తారు. మనకి ఆహ్, ఇందులో మీకు తెలిసినది ప్రధాన సమస్య మనకి రెడ్ పామ్ వీవిల్‌ను, రైనోసరస్ బీటిల్ ఉంటుంది. దానికి మన ATGC వారిది మంత్ర ఆర్హెచ్వైఎన్, ఆర్పిడబ్ల్యూ వాడారు. అయితే అతని మాటల్లో విందాము. నాగమద్దయ్య గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఆహ్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కోకోనట్ farming చేస్తున్నారండి?
ఇరవై నెలలు అవుతుంది సార్ అది.
ఇరవై నెలలు పెట్టారు.
ఇరవై నెలలు అవుతుంది.
అయితే మీకు అందులో ఏమన్నా ప్రధాన సమస్య ఉందంటారా?
ప్రధాన సమస్య అంటే అదే అది పెండ పురుగు సార్.
పెండ పురుగు. ఓకే.
ఎర్రది నల్లది బాగా విపరీతంగా ఉండేది ఇంతవరకు.
నల్లది.
ట్యాబ్లెట్లు వాడిన తర్వాత ఆ డబ్బాలలో వచ్చి పడుతున్నాయి.
హుహు.
తగ్గింది సార్ అది సమస్య.
ఓకే. కాదు అంటే మీకు ఎర్రముక్కు పురుగును మన కొమ్ము పురుగు అంటాము. ఎ ఎన్ని ఎకరాల్లో వేశారు మీరు ఈ కోకోనట్?
ఇది ఒక మూడు వందల ఇరవై చెట్లు ఉన్నాయి సార్ అంత దీంట్లో దాంట్లో.
ఓకే. ము మూడు వందల ఇరవై చెట్లల్లో మీకు ఎన్ని ఇలాంటి ట్రాప్‌లు వాడారండి?
ఇలాంటి ట్రాపులు పదహారు వాడాం సార్.
అన్నిట్లో మీకు ఈ యొక్క ఎర్రముక్కు పురుగును, నల్ల పురుగు వచ్చి పడాయంటారా?
ఎర్రముక్కు పురుగు చాలా తక్కువ, నల్లది చాలా ఎక్కువ వాడేది సార్ డబ్బాలలో.
అట్లా. ఓకే. అయితే అంటే మీకు దీన్ని బట్టి నల్ల పురుగు యొక్క ఉధృతి ఎక్కువ ఉన్నది అని మీకు అనిపిస్తుందా?
ఎక్కువ ఉంది సార్ అది.
ఓకే. అయితే మనకి మంత్ర టాబ్లెట్స్ గురించి ఎక్కడ చూసారు దీని గురించి?
మేము యూట్యూబ్లోనే చూసాం సార్, చూసి తెప్పించుకున్నాము.
ఓకే. తెప్పించుకున్నారు.
బాగానే పనిచేస్తున్నాయి.
వాళ్ళు ఎలా వాడారు అనేది చెప్పారా? ఆ కంపెనీ వాళ్ళు?
చెప్పారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు ఫోన్లోనే చెప్పారు.
నీళ్ళలో వేస్తున్నారు లేకపోతే పైన
పైన అది కొండి ఉంది కదా, కొండికి తగిలి ఇచ్చేస్తాం అంతే.
కొండి ఉందా దాని? ఎన్ని పురుగులు పడ్డాయి ఒక్కొక్క ట్రాప్‌లో?
ఒక్కొక్క ట్రాప్లో అంటే ఒక్కొక్కసారి పది పదహైదు అలా పడ్డాయి సార్. అంటే ఒక దాంట్లో ఎక్కువ పడతాయి, ఒక దాంట్లో ఒకటి రెండు అలా పడతాయి అన్నమాట. ఈ మధ్యకాలంలో తగ్గినాయి అంతే, ఒకటి రెండు అట నాలుగు అట పడుతున్నాయి సార్.
అంటే మీ దీన్ని బట్టి మీకు మన పొలంలో ఉధృతి తగ్గుతుందని అంటున్నారా? లేకపోతే ఇది మందు ప్రభావం లేదనుకుంటున్నారా?
ఇలా మందు బాగానే పనిచేస్తుంది సార్.
అంటే ఎకరానికి ఎన్ని పెట్టారు మీరు? మూడు వందల యాభై చెట్లు అన్నారు కదా!
ఏ
ఈ మూడు వందల యాభై చెట్లకి పదహారు పెట్టారు. ఈ మూడు వందల యాభై చెట్లు ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి?
మామూలుగా వాళ్ళైతే ఎకరానికి ఒకటి పెట్టమన్నారు కంపెనీ వాళ్ళు. మేము రెండు తెచ్చి పెట్టినాము, ఎకరాకు రెండు లేక.
హుహు.
కొంచెం పురుగులుగా ఎక్కువ కనపడుతుంటే మూడు ఎకరాలకు వచ్చేసి ఎనిమిది, మూడు ఎకరాలకు వచ్చేసి ఎనిమిది అలా పెట్టినాం సార్. ఇంకా ఎక్కువ తెప్పించుకున్నాం, డబ్బాలు తెప్పించుకొని అలా పెట్టేసినాం సార్.
ఓకే. ఈ యొక్క మంత్ర ఆర్హెచ్వై, మంత్ర ఆర్పిడబ్ల్యూ ఏదైతే మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు దాన్ని ఎలా వాడారు ఒకసారి మన తోటి రైతులకు చెప్తారా?
చెప్తాను సార్.
చెప్పండి.
నల్ల పురుగు ఇది సార్, ఎర్రముక్కు పురుగు ఇది. ఈ ట్యాబ్లెట్లు
మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ బకెట్లో మీరు ఎలా పెట్టారు? నాకు పది టాబ్లెట్లు వచ్చాయండి. ఒక
ఒక్కదానికి పది ట్యాబ్లెట్లు వస్తాయి సార్.
ఇది టాబ్లెట్ అందులో వేసిన తర్వాత, నీళ్ళల్లో వేసిన తర్వాత కరిగిపోవడం ఏమన్నా గమనించారా?
లేదు సార్, కరగడం లేదు. ఇప్పుడు ఇది ఉంది కదా సార్, ఇది పెట్టినదే ఇలా తీసి దీంట్లో ఇది బకెట్లో వేసేస్తా. ఇది కొత్తది ఇలా పెట్టేస్తా, బకెట్లో వేసేస్తా, కొత్తది ఇట్లా పెట్టేస్తా.
పాతదేమో బకెట్లో వేసేసుకున్నారు, కొత్తది పెట్టిన తర్వాత మీరు మూత పెట్టేసి ఎక్కడ పెడుతున్నారండి?
కొద్దిగా హైటులో పెట్టమన్నారు, అంత హైటులో అంటే అది పురుగు లేసి వస్తుంది కదా, అలా అటా ఎత్తు విని ఉంటే బాగుంటుంది అన్నారు.
అవును,
ఇంకా ఇంకా ఒకటేసారి ఎందుకు అన్నట్టు మేము చెట్టుకే కట్టినాం సార్.
చెట్టుగా కట్టి. ఓకే, పెట్టండి.
చెట్టు కట్టినాక బాగానే పడుతున్నాయి. ఫస్ట్ బాగా ఉండేది, ఇప్పుడు చాలా తగ్గింది సార్. రెండు మూడు అట్టా పడుతున్నాయి.
ఇంతకు ముందు ఇది వాడక ముందు మీకు చెట్టుకు రంధ్రాలు ఎక్కువ పెట్టినట్టు అనిపించేది.
ఎక్కువ పెట్టినాయి సార్.
అయితే ఇది వాడిన తర్వాత
ఇది వాడిన తర్వాత రంధ్రాలు తక్కువగా చాలా తక్కువ అయిపోయినాయి.
తక్కువైంది, రంధ్రాలు తక్కువైంది,
కొన్ని చెట్లు కూడా సుళ్ళు దెబ్బతినేసి అవి పనికి రాకుండా కూడా అయినాయి కొన్ని చెట్లు. ఇవి పెట్టిన తర్వాత రంధ్రాలు అనేది తగ్గిపోయినాయి, చెట్లు బాగానే ఉన్నాయి సార్, ఆరోగ్యంగా ఉన్నాయి.
చెట్లు బాగానే ఉన్నాయి. దీని పనితనం మీకు ఎలా అనిపించింది? మీకు
దీని పనితనం అంటే బాగానే పనిచేసింది సార్.
మీకు సాటిస్ఫాక్షన్ ఉందా?
అవును సార్.
అయితే మనకి తోటి రైతులకి దీని పనితనం మీ మాటల్లో, మన తోటి రైతులు ఏదైతే ఈ యొక్క మంత్ర ఆర్పిడబ్ల్యూ మంత్ర ఆర్హెచ్వై యూస్ చేసే రైతులకి మీ సలహా ఏమిటి?
దీన్ని వాడడం వలన రైతులకు మేలే జరుగుతుందని నేను చెప్పగలుగుతున్నాను సార్. ఎందుకంటే మేము వాడాము, మంచిగా పనిచేస్తుంది. తోటి రైతులు కూడా వాడడం మంచిదని నా అభిప్రాయం సార్.
ఈ మందు మీకు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నారు, చూస్తారు అని అన్నారు, తీసుకొచ్చి తెప్పించుకున్నారు.
అవును సార్.
అంతకుముందు మరి ఏ ఏ మందులు వాడారండి మీరు?
అంతకుముందు మామూలుగా అదే మనం పిచ్చిదారి చేసే మందులు మోనోక్రోటోపాస్, రెండో సల్ఫాను అటువంటి మందులు మేము వాడాము. ఇది ఇంకా బాగా సులభంగా ఉంది సార్.
ఎన్ని రోజులకు ఒకసారి మీరు వేసేవారు ఆ పిచికారి మందు?
పదహైదు రోజులకు ఒకసారి వేసేవాళ్ళం సార్. ఒక ట్యాబ్లెట్ పెట్టాక పదహైదు రోజుల వరకు దాని స్మెల్ బాగా చాలా మంచిగా ఉంటుంది సార్.
పదిహేను రోజులు.
ఇదేదో స్మెల్ స్వీట్గా అలా కొడుతుంటుంది మనకు. మళ్ళీ పురుగు ఆకర్షిస్తుందేమో దీన్ని, బాగా వచ్చి పడేస్తుంది అనుకుంటాం.
కానీ ఆ కంపెనీ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇది మీరు వాడితే తొంభై నుంచి నూట ఇరవై రోజులు పనిచేస్తుంది అని అంటున్నారు.
ఈ ఒక ట్యాబ్లెట్.
టాబ్లెట్, ఒక టాబ్లెట్.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.